ఒక్క నిమిషం ఆలోచించండి. మీరు ఎప్పుడైనా గమనించారా? లైఫ్ నడుస్తూ ఉంటుంది, అంతా బాగున్నట్లే కనిపిస్తుంది, కానీ మీ లోపల ఒక తుఫాను మొదలవుతుంది. మీరు తెలివైన వాళ్ళు, ధైర్యవంతులు, మీ సమస్యను మీరే పరిష్కరించుకోగలరు. కానీ ఒక పాయింట్ వస్తుంది, మీ తెలివి పనిచేయదు, మీ ధైర్యం సరిపోదు, మీ ఆలోచనలు గందరగోళంలో చిక్కుకుపోతాయి. మీ చేతిలో అన్నీ ఉన్నాయి, కానీ మీకు ఏం చేయాలో దారి కనిపించదు. అదే మీ నిజమైన శత్రువు. ఈ సీన్లో హీరో ఎవరు? అర్జునుడు. ఆయన ఆయుధాన్ని పడేస్తాడు. ఆయన భయపడి పడేయలేదు, నేను వీక్ అయ్యాను అని ఒప్పుకొని పడేశాడు. మన రియల్ లైఫ్లో ఎప్పుడు ఇలాంటి పరిస్థితి వస్తుంది? ఒక రిలేషన్షిప్ బ్రేక్ అయినప్పుడు ఎవరు తప్పు చేశారో తెలియక పదే పదే అదే తప్పు చేస్తూ ఉంటాం. బిజినెస్లో పెద్ద లాస్ వచ్చినప్పుడు మార్కెట్ని ఫాలో అవ్వాలా, ఆగిపోవాలా తెలియక ప్రతిరోజు నష్టపోతూ ఉంటాం. అందుకే అర్జునుడు తన గురువు వైపు, స్నేహితుడి వైపు తిరిగాడు. ఆ డైలాగ్ వినండి. కార్పణ్యదోషోపహత స్వభావః పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢచేతః యశ్రేయాం నిశ్చితం బ్రూహి తన్మే శిష్యస్తేహం శాధి మాం త్వాం ప్రపన్నాం. కృష్ణ, నా వీరత్వం చచ్చిపోయింది, నా బుద్ధి పనిచేయడం లేదు, నన్ను నేను బలహీనంగా అయ్యానని ఒప్పుకుంటున్నాను. ఇప్పటి నుంచి నేను మీ శిష్యుడని, మీరు చెప్పిందే ఫైనల్. నా అహంకారాన్ని ఇక్కడితో అయిపోయింది, నన్ను గైడ్ చేయండి అని అర్జునుడు కృష్ణుణ్ణి వేడుకుంటాడు. అర్జునుడు ఒక గొప్ప వీరుడు, కానీ యుద్ధంలో తన చుట్టూ ఉన్న బంధువులను, టీచర్లను చూసి తన మనస్సు బలహీనమైపోతుంది. ఈ బలహీనతను కార్పణ్య దోషం అంటారు. అంటే మనం ఏదో ఒక విషయంలో నిర్ణయం తీసుకోలేక పిరికితనంతో ఉండిపోతాం. ఇది నిజంగా సరైందో తెలియక ఇబ్బంది పడుతూ ఉంటాం. నిజమైన సమస్య అర్జునుడికి ధైర్యం లేకపోవడం సమస్య కాదు. నిర్ణయం తీసుకోవడానికి కావాల్సిన జ్ఞానం లేకపోవడమే అసలైన సమస్య. లోపల గందరగోళంగా లేదా కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు ఎంత తెలివైన వాళ్ళైనా కానీ తప్పు చేస్తాం. అర్జునుడు అంటారు, నాకు నా కర్తవ్యం ఏంటో, ఏం చేయాలో అర్థం కావట్లేదు. నా తెలివితో నేను ఈ సమస్యను పరిష్కరించుకోలేను. అంటే ఇది తన అహంకారాన్ని వదులుకోవడానికి తొలిమెట్టు. అందుకే అర్జునుడు కృష్ణుడికి పూర్తిగా లొంగిపోతాడు. నేను నీ స్నేహితుడిని కాదు, ఇప్పుడు తమరి శిష్యుడిని, దయచేసి నన్ను గైడ్ చేయండి. ఇది గురువు పట్ల పూర్తి విశ్వాసాన్ని చూపించడం. అర్జునుడు యుద్ధం ఆపేసి నేర్చుకోవడం మొదలుపెట్టిన క్షణమే ఇది. ఎప్పుడైతే మనం అహంకారాన్ని వదిలి మనకంటే తెలివైన వారిని అడిగితే అప్పుడే పరిష్కారం దొరుకుతుంది. ఈ శ్లోకం మనందరికీ సలహా అడగడం గొప్ప లక్షణం అని చెబుతుంది. చూసారా, నిజమైన బలం ఎక్కడ ఉంటుందంటే బలంగా ఉండడంలో కాదు, నాకు అన్నీ తెలుసు అనే అబద్ధపు ముసుగు వేసుకొని తిరగడంలో కాదు. నిజమైన బలం మీ అహంకారాన్ని చంపేసి సరైన గైడ్లైన్స్ అడగడంలో ఉంటుంది. ఒక్కసారి ఆలోచించండి, మీ ఈగో కారణంగా ఎంత గొప్ప అవకాశం వదులుకున్నారు. ఈరోజు దాన్ని ఆపగలరా? మీరు ఇప్పుడు ఏ సమస్యలో ఉన్నా ఒకటే దారి, నాకు తెలియదు అని ఒప్పుకోండి. మీకు నమ్మకమున్న గురువు, పెద్దలు లేదా దేవుడిని షాదిమాం, దయచేసి నన్ను గైడ్ చేయండి అని కోరండి. ఆ మరుక్షణమే జ్ఞానం మీ గుండె తలుపు తట్టి పరిష్కారం దానంతటదే దొరుకుతుంది. మీ జీవితంలో శాంతి వస్తుంది. ఆయుధం పడేసిన హీరో చరిత్ర సృష్టించాడు. హరే కృష్ణ. ఈ డైలాగ్ మీ మనసును తాకితే ఇప్పుడే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.